Audio Jungle.
కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల పరిధిలో చోటు చేసుకున్న ఘోర రోడ్డు ప్రమాదం రాష్ట్రాన్ని కలచివేసింది. హైదరాబాద్ నుండి కడపకు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు నియంత్రణ కోల్పోయి రహదారి పక్కన ఉన్న లారీని ఢీకొట్టడంతో 16 మంది ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని వెంటనే కర్నూలు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి మరియు ఆకాశ్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం జీజీహెచ్లో 6 మంది, ఆకాశ్ ఆసుపత్రిలో 3 చికిత్స పొందుతున్నారు. వారి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులు నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ ఘటనపై రాష్ట్ర హోంమంత్రి అనిత తీవ్ర విచారం వ్యక్తం చేసింది. బాధిత కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ప్రభుత్వం వారి పట్ల పూర్తి సహాయానుభూతిని చూపుతుందని భరోసా ఇచ్చింది. ఆమె కర్నూలుకు వెళ్లి ప్రమాద స్థలాన్ని పరిశీలించి ఆసుపత్రిలో గాయపడిన వారిని పరామర్శించింది. మంత్రి అనిత మాట్లాడుతూ ఈ ప్రమాదంపై అన్ని కోణాల్లో 16 బృందాలతో సమగ్ర దర్యాప్తు ప్రారంభించామని, బస్సు సాంకేతిక లోపం, డ్రైవర్ నిర్లక్ష్యం, వేగ పరిమితుల ఉల్లంఘన వంటి అంశాలపై సవివరంగా విచారణ జరిపి దోషులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపింది. ఇకపై ప్రైవేటు ట్రావెల్స్ బస్సుల్లో జరిగే ప్రమాదాలను నివారించేందుకు ప్రత్యేక విచారణ కమిటీని ఏర్పాటు చేయుచున్నట్లు మంత్రి వెల్లడించారు. రోడ్డు భద్రతా ప్రమాణాలను కఠినంగా అమలు చేయాలని, ఫిట్నెస్ లేని బస్సులు రోడ్లపై నడవకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం మృతుల కుటుంబాలకు తగిన ఆర్థిక సాయం అందించనుందని, ప్రమాదం మళ్లీ పునరావృతం కాకుండా రవాణా శాఖ, పోలీసు శాఖలు సమన్వయంతో ముందస్తు చర్యలు తీసుకోవాలని మంత్రి సూచించారు.
ఆల్ ఇండియా పర్మిట్ ఉంది, ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి ఇందులో. సో ఎందుకు జరిగింది, ఏం జరిగింది, మీరు అన్న కోణంలో కూడా మేము ఈరోజు దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని కోణాల్లోనే దర్యాప్తు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద ఆదేశించారు. ఈరోజు మమ్మల్ని అందరినీ హుటాహుటిని ఇక్కడికి పంపించడంలోనే దీన్ని సీరియస్గా, ఎంత సీరియస్గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నదన్న విషయం కూడా మీరు గ్రహించుకోవాలి.
నేషనల్ హైవేలో ఎక్కువ స్పీడ్ కంట్రోలింగ్ లేకపోవడంతో ప్రమాదం జరిగింది. హై స్పీడ్ తోనే ఉండింది అనేది ప్యాసింజర్లు చెప్తున్నారు.
యా, లిటిల్ అందుకేనండి ఫోరెన్సిక్ టీమ్స్ 4 టీమ్స్ వేసాం కదా. ఎంత స్పీడ్లో వెళ్తుంది, ఎప్పుడు ఏ స్పీడ్లో బ్రేక్ పడింది, ఇవన్నీ వస్తాయి ఇన్వెస్టిగేషన్లో, ఎవ్రీథింగ్ వస్తాయి. ఏ స్పీడ్లో బ్రేక్ పడుతుందో కూడా తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ వస్తాయి. డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఎందుకంటే ప్రాణాలండి, కళ్ళ ముందు కొంతమంది ప్రాణాలు పోయినాయి. చాలా మంది నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడుతుంటే కళ్ళ ముందు కాలిపోయారండి అని చెప్పారు. మా ఎమ్మెల్యే గారు చెప్పారు, ఒక చంటి పిల్లని ఒళ్ళో పెట్టుకొని కాలిపోయింది ఒక ఆమె. నిజంగా చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్. అలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదు. ఫ్యూచర్లో కూడా ఎటువంటి సందర్భంలోనే ఇలాంటివి మనం జరగకూడదని కోరుకోవాలి. దీనికి ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకొనైనా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరందరూ చెప్పినట్టుగా ఒక హైపో కమిటీ లాంటిది ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని, ఇప్పుడు ఏదైతే మీరు కొన్ని సూచనలు ఇచ్చారో ఆ సూచనలు బేస్ చేసుకొని ఒక రిపోర్ట్ కూడా రెడీ చేసి సీఎం గారికి ఇవ్వడానికి కూడా సిద్ధపడతాం. దానికి కూడా సీఎం గారికి చెప్తాం.
ఇప్పటికే బస్సు మీద 16 ప్రాణాలు, బస్సు మీద ఇప్పటికే.
మేడం, ఒక చిన్న విషయం అండి. ఈ ప్రైవేట్ బస్సుల ప్రమాదాలకు ప్రత్యేక విచారణ కమిషన్ ఏమైనా ఏర్పాటు చేస్తారా, చేయాలా?
ఇప్పుడు అదే చెప్పానండి మీతో, జస్ట్ ఆ కమిషన్, హైపో కమిషన్ ఒకటి వేస్తాము. రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిపి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసి, ఒక ఎంక్వైరీ కమిటీ కూడా ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పి ఇమీడియట్గా అది కూడా ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు మేము ఏర్పాటు చేయబోయే కమిషన్ ఏదైతే ఉందో, కమిటీ ఏదైతే ఉందో, 3 డిపార్ట్మెంట్లు కలిపి అందులో అన్ని ఎంక్వైరీలు కూడా జరుగుతాయి, అన్ని డీటెయిల్స్ బయటకు వస్తాయి. ఒక సూచనలే కాకుండా మేము కూడా ఒక ఎస్ఓపి ఇచ్చేస్తాం. ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే రోడ్డు మీదకి ఎక్కాలి బస్, ఇంతే స్పీడ్లో నడపాలి, ఈ టైంలోనే ఉండాలి, అదైతే క్లియర్గా తెచ్చుకుంటామండి.
మేడం.